జాతీయ మాజీ కౌన్సిల్ సభ్యులు శ్రీ మాధవరం సత్యనారాయణ గారిని ఈరోజు హర్యానా మాజీ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారు వారి నివాసంలో కలిసి వారి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కార్యదర్శి శ్రీ గణపురం శ్యామ్ సుందర్ శర్మ గారి నివాసంలో కార్యకర్తలతో ఆత్మీయంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ అనేది సంఘ సిద్ధాంతాలపై నడిచే పార్టీ అని, ప్రతి కార్యకర్త కూడా అదే ప్రేమ ఆప్యాయతతో దేశం కోసం, ధర్మం కోసం సేవ చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం అందరితో కలిసి సామూహిక భోజనంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మల్లారెడ్డి, జిల్లా అధ్యక్షులు బుద్ధి శ్రీనివాస్, మునిగంటి సురేష్, కౌకుట్ల చంద్రారెడ్డి, సింగిరెడ్డి వెంకటరెడ్డి, బైరెడ్డి మల్లారెడ్డి, జిల్లాల తిరుమల రెడ్డి, కందాడి సత్తిరెడ్డి, శోభారెడ్డి, దామోజీ అమరమోహన్ రెడ్డి, ఏనుగు రాజారెడ్డి, మాజీ ఎంపీటీసీ బలరాం, మాజీ కౌన్సిలర్లు బుధవారం లక్ష్మి, బిజ్జా శ్రీనివాస్ గౌడ్, మున్సిపల్ అధ్యక్షులు కొండబోయిన నాగరాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ముందుకు రండి.
నాకు కొంచెం వెనక జరుగు.
అన్న వెనక పోయండి.
వీళ్ళంతా ఈ కాలనీ మెంబర్స్ అన్న మనం.
Okay, ready sir, ready here.
5 నిమిషాలు.
రాజు.
2008 December. ఈ పెళ్లి ఫస్ట్
మనం పక్కన తీసుకో.
ఓకే అమ్మా, రెడీ, ఇలా చూడండి, రెడీ, స్మైల్.
ఈరోజు మనందరికీ ఆదర్శప్రాయుడు, మనం ఎన్నో సంవత్సరాల నుండి వారిని ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లో మనం ఉన్నాము. మాననీయ మాజీ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారు ఈరోజు నాగారం మున్సిపాలిటీ పర్యటనకు వచ్చారు. వారు వచ్చిన ఉద్దేశం ఏంటంటే, జాతీయ మాజీ కౌన్సిల్ సభ్యులు పెద్దలు సత్యనారాయణ గారు నాగారంలో నివాసం ఉంటున్నారు. సుమారు 90 సంవత్సరాలు, 99 సంవత్సరాలు వారు వయసు. అంటే పెద్దలు దత్తాత్రేయ గారి కంటే సీనియర్ అనమాట. వారి ఆరోగ్య విషయము, వారు మంచి చెడు చూసుకుందామని, తెలుసుకుందామని ఈరోజు వారు వచ్చారు. అంటే ఈ యొక్క కార్యక్రమం అంటే బీజేపీలోనే ఉంటుంది. సంఘ నుంచి వచ్చిన వాళ్ళకి ఇట్లాంటి కార్యక్రమాలు గుర్తుకొస్తాయి. వేరే పార్టీలో అయితే మర్చిపోతారు, పార్టీలో పనిచేసినామా వదిలేసినామా. సంఘం నుంచి వచ్చిన వాళ్ళకు సంఘం నుంచి ఒక్కసారి జాయిన్ అయితే చచ్చేంత వరకు కూడా కలిసి ఉండడమే సంఘం అన్నమాట. దాంట్లో భాగంగా పెద్దలు మనందరికీ ఈరోజు మార్గదర్శనం చేస్తారు. ఎటువంటి రాజకీయ విషయాలు కాదు, వారి జీవన శైలి, వారి జీవన విధానం మనం అనుసరించి మన జీవన విధానంలో కూడా మనము పరిపక్వత.
నాగారం మున్సిపాలిటీలో ఇంతకుముందు సోదరుడు రాజు చెప్పినట్టు మనందరికి కూడా ఆదర్శంగా భావించి, ఒకప్పుడు బీజేపీ అంటే దత్తన్న బద్దం బాలరెడ్డి అని ఏ విధంగానైతే మారుమోగిందో అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన మున్సిపాలిటీకి రావడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి సీనియర్ కార్యకర్త సత్యనారాయణ గారిని పరామర్శించి అట్లాగే కార్యకర్తలు అందరితోటి భోజనం చేస్తా అని చెప్పి మల్లారెడ్డి అన్న గారికి చెప్పారట సారు. ఆ ఉద్దేశంతో మల్లారెడ్డి అన్న మనకి చెప్పడము నిజంగా మేము ఇది మా భాగ్యంగా భావిస్తున్నాం. మీరు మాతో పాటు కలిసి భోజనం చేయడం. నేను నా పెళ్లి కార్డు తీసుకొని సార్ దగ్గరికి వెళ్తే అన్న ఇట్లా పెళ్లి ఉంది అనగానే, అప్పుడు ఆ పెళ్లి పత్రికలు ఎట్లుండే అంటే ఇట్లా కొత్తగా వచ్చింది మోడల్, ఈ రాజపత్రం అంటారు కదా ఆ టైప్ వచ్చింది. అది ఇచ్చినాక అన్న నవ్విండు, ఏమైనా రాజపత్రం ఇస్తున్నావు రాకపోతే శిక్ష విధిస్తారా అని. నిజంగా అన్నట్టే అన్న ఆ రోజు పెళ్లికి రావడం జరిగింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. మళ్ళీ ఈ రోజు అన్న మనందరితో పాటు అక్కడ అందరు కార్యకర్తలు అందరినీ పిలవండి, సీనియర్ కార్యకర్తలు అందరితో పాటు కలిసి భోజనం చేస్తా అని చెప్పి నిజంగా వారికి చాలా పెద్ద మనసు, మనతో పాటు ఇంత ఏజ్లో కూడా టైం ఇచ్చి వారికి ఉన్న బిజీ షెడ్యూల్లో మనతో పాటు ఉండడం నిజంగా మనందరం చేసుకున్న భాగ్యం అనుకో. ఎందుకంటే వారు ఆదర్శ, వారి జీవితం అంతా కూడా సంఘము, పార్టీ, కార్యకర్తలు తప్ప వేరే ఆలోచన లేదు. నిజంగా అలాంటి గొప్ప వ్యక్తితో మనం ఉండడం మన భాగ్యంగా భావిస్తున్నాను అన్న. మీకు ప్రత్యేకంగా మా మున్సిపాలిటీ నుంచి ధన్యవాదాలు.